Welcome to Kshanam T V.
అందరికీ నమస్కారం. ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉన్నాను నేను ఇప్పుడు. పొద్దున్న నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికీ ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు మారినారు. ప్రతి ఒక్కసారి కూడా నేను వాళ్ళతో కూర్చొని ఎప్పటికప్పుడు సమీక్షించేవాడిని, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. అలాగే రైటర్స్ ఉన్నారు ఇక్కడ, డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేవాళ్ళు, రైటర్లందరూ కూడా ఉన్నారు. వీళ్ళతో కూడా తరచుగా నేను కూర్చుంటూ ఉంటాను. గతంలో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమాలు జరిగినాయి, ఎన్నో ఇబ్బందులైనాయి. వీన్ని ఎలా సరిచేయాలని ఎంతో కాలంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మీకు అందరికీ తెలుసు, రీసెంట్ వరకు కూడా చాలామంది నా దగ్గరకు వస్తారు, సార్ నా ఆస్తులు డబుల్ రిజిస్ట్రేషన్లు అయినాయి, నాకు రిజిస్ట్రేషన్ చేసినారు, ఇంకోరికి కూడా రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి, నా రిజిస్ట్రేషన్ మీద మాకు అన్నదమ్ముల గొడవలు ఉన్నాయి, దానిని పేరు మార్చారు, సర్వే నెంబర్లు మార్చి రిజిస్ట్రేషన్ చేశారండి. ఏమండి, అది మార్చేశారు, ఇది మార్చేశారు, రిజిస్ట్రేషన్లు చేశారండి. మా ప్రాపర్టీస్ని ఈ ఊర్లో కాదండి, వేరే ఊర్లో ఎక్కడో రిజిస్ట్రేషన్ చేశారండి అని లబోదిబోం అనేటువంటి ఆదోని ప్రజలు ఎంతోమంది నన్ను కలుస్తూ ఉంటారు. వీళ్ళకందరికీ కూడా పరిష్కారం చూపాల్సిన అవసరం కూడా ఉంది. మంచిగా చెప్తా ఉన్నాము, కఠినంగా చెప్తా ఉన్నాము. ఆదోనిలో ఇటువంటి అక్రమాలు సహించను అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అయినప్పటికి కూడా కొంత మెరుగవుతుంది, కానీ దీన్ని జీరోకు తేవాల్సిన అవసరం ఉంది. ఆదోనిని స్వచ్ఛమైన పట్టణంగా, సురక్షితమైన పట్టణంగా పట్టణంగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతో ఈరోజు నేను మరొక అడుగు ముందుకేస్తా ఉన్నాను. రోజుకు యావరేజ్గా యాభై నుంచి వంద రిజిస్ట్రేషన్లు జరుగుతాయి ఆదోని రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అంటే నెలకి ఎన్ని అవుతాయో చూడండి, వేల సంఖ్యలో అవుతాయి. సంవత్సరానికి ఎన్ని అవుతాయో చెప్పండి, లక్షల సంఖ్యలో అవుతాయి. ఈ రకంగా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ భారాన్ని చాలామంది అంటారు, సార్ అక్కడికి పోతే డబ్బులు ఇవ్వాల్సి వస్తూ ఉంది సార్, డబ్బులు ఇస్తే కానీ జరగట్లేదండి. ఇవన్నీ ఆరోపణలు. నేను ఎప్పటికప్పుడు నేను వీళ్ళ అధికారులని నేను అలర్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి ఆరోపణలు రావడానికి వీల్లేదు, తప్పు జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. అందువల్లే ఈరోజు ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని ఎటువంటి లంచాలు తీసుకోనటువంటి ఆఫీసుగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. మీరు కరెక్ట్గానే వింటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆదోనిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కూడా లంచం ఎవరు తీసుకోరు. ఎవ్వరూ కూడా, నేను ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవ్వరూ కూడా మీ రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి ఫీజు ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి చలాన్లు తప్ప ఒక్క రూపాయి అదనంగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఆ రకంగా మిమ్మల్ని డబ్బులు అడిగితే, ఎవరైనా సరే లంచం ఇవ్వమని అడిగితే, మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్తున్నాను. ఒకటి సున్నా ఆరు నాలుగు పది అరవై నాలుగు పది అరవై నాలుగు అనే నెంబర్కి ఫోన్ చేసి, ఇది నేరుగా యాంటీ కరప్షన్ బ్యూరోకి వెళ్తుంది, విజయవాడకి వెళ్తుంది. అక్కడ సమాచారం ఇస్తే అక్కడి నుంచి పూర్తి స్థాయిలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అన్ని రకాల చర్యలు తీసుకుంటారు. ఎవరైనా ధైర్యంగా ఏ సామాన్యుడైనా సరే, ఏ పల్లెటూరు వాళ్ళైనా సరే, పెద్దయినా పది అరవై నాలుగు నెంబర్ గుర్తుపెట్టుకోగలవా? ఎంత నెంబర్ చెప్పు.
పది అరవై నాలుగు.
చూసావా, ఒక మారుమూల మనిషి కూడా పది అరవై నాలుగు నెంబర్ని గుర్తుపెట్టుకోగలుగుతాడు. నీ కష్టం వచ్చినా, నువ్వురా ఇట్లా, నీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఎవరైనా ప్రభుత్వ అధికారి నీకు లంచం అడిగినా, లంచం ఇస్తే తప్ప పని చెయ్యనని చెప్పినా పది అరవై నాలుగు నెంబర్కు ఫోన్ చేయాలి.
అట్లే.
ఏ నెంబర్కు ఫోన్ చేయాలా?
పది ఇరవై నాలుగు అరవై నాలుగు
పది పది అరవై నాలుగు నెంబర్కి ఫోన్ చేస్తావా?
చేస్తాను.
నీ మొబైల్ నుంచి అయినా, చిన్న మొబైల్ నుంచి అయినా, పెద్ద మొబైల్ నుంచి అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే ఈ ఫోన్ ఎత్తుతారు, నీకు న్యాయం చేస్తారు. సరేనా?
సరే.
వెళ్ళు. ఈ నెంబర్కు ఫోన్ చేసి, లేదా నాకు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా సరే చెప్పి మీ సమస్యల నుంచి బయటపడాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండవది, దయచేసి కొంత సమయం ఇవ్వండి. నేను సబ్ రిజిస్టర్ గారితో కూర్చొని ఉన్నాను. ఆయన చెప్తా ఉన్నారు, సార్ హడావిడిగా వస్తారండి, రిజిస్ట్రేషన్ పేపర్లు ఇస్తారు, ఇప్పటికిప్పుడు మేము సంతకం పెట్టి వెళ్ళిపోవాలంటారు.
దీనివల్ల కూడా పొరపాట్లు జరుగుతాయి. సమయం ఇస్తే కదా రికార్డులు వెరిఫై చేసుకోవడానికి, సమయం ఇస్తే కదా మేము అన్ని రికార్డులు చూసుకొని ఇది సరైందా కాదా చెప్పడానికి అని ఒకవైపున రికార్డు రాసేవాళ్ళు కానీ, డాక్యుమెంట్ రైటర్స్ కానీ, ఒక సబ్ రిజిస్ట్రార్ కానీ చెప్తా ఉన్నారు. నిజమేదా? అయ్యా, మీ పొలం అమ్ముతున్నారు, మీ ఇల్లు అమ్ముతా ఉన్నారు, కష్టపడి సంపాదించిన ఆస్తి లేదా ఇన్ని సంవత్సరాలు రూపాయి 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 కూడబెట్టుకుని మీరు పొలం కొంటా ఉన్నారు, ఆస్తి కొంటా ఉన్నారు. ఏమయ్యా, ఒక రోజు రెండు రోజుల సమయం ఉండదా మీ దగ్గర? నేరుగా వచ్చేసి గబగబా సంతకాలు పెట్టేసి ఎత్తుకొని వెళ్ళిపోవాలంటారా? నేను ప్రజల విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అన్ని రికార్డులు కరెక్ట్గా చూసుకుని, అన్ని రికార్డులు కరెక్ట్గా పెట్టుకునే రిజిస్ట్రేషన్ ఆఫీస్కు రండి. రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఏదన్నా తేడా అనిపించినా, రైటర్లకు సంబంధించినటువంటి ఏమైనా తేడా అనిపించినా జాగ్రత్తగా చూసుకొని ఒకటి రెండు రోజులు ఉండి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లేకపోతే పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. రైటర్లకు కూడా నేను జవాబుతరా జవాబుదారితనాన్ని చెప్తా ఉన్నాను. నా దగ్గర ఇంతమంది రైటర్లు ఉన్నారు, రైటర్లకు జవాబుదారితనం ఉంది. డాక్యుమెంట్ ప్రిపేర్ చేసేటప్పుడు వీళ్ళు ఈ ఊర్లో వాళ్ళు, స్థానికులు, ఆదోని వాసులు, ఆదోనిలో గల్లీ గల్లీ ప్రతి ఆస్తి వాళ్ళకి తెలుసు, ప్రతి సర్వే నెంబర్ తెలుసు, ప్రతి ఊరు తెలుసు వాళ్ళకి, అది తప్ప కరెక్టా కూడా తెలుసు వాళ్ళకి. వాళ్ళకి ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఆపినప్పుడు, ఏ లేదు ఈయన దగ్గర నుంచి తీసేసుకొని ఇంకోటి దగ్గర చేయించుకుంటాను, అట్లా ఒప్పుకోకూడదు. చాలా డాక్యుమెంట్లు సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు, చాలామంది పెద్దలు నా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు. రిజిస్ట్రేషన్ జరిగేసి తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగినప్పుడో తప్పులు జరిగినప్పుడో ఆ డాక్యుమెంట్ ఎవరు రాశారంటే దాంట్లో ఏదో పేరు ఉంటుంది, ఎవరు రాశారో తెలీదు, ఎవరు నువ్వు రాసావా నువ్వు రాసావా నువ్వు రాసావా. ఇది సరైన పద్ధతి కాదు. ఎవరు డాక్యుమెంట్ రైటరో, ఎవరు ఆ డాక్యుమెంట్ని తయారు చేశారో వాళ్ళదే పూర్తి బాధ్యత. వాళ్ళు కూడా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళ దగ్గర అన్ని రికార్డులు లేకపోతే వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు లోపలికి వెళ్ళిన తర్వాత అయినా సరే. తప్పనిసరిగా ఎవరైతే డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ పేరు, phone number, address, Aadhaar card submit చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకా అవన్నీ లేకుండా నేరుగా రిజిస్ట్రేషన్ చేయమంటే ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చెయ్యరు. నేను డాక్యుమెంట్ రైటర్ అందరిని పెట్టుకొని చెప్తా ఉన్నా, దయచేసి పెద్దలందరూ అర్థం చేసుకోవాలి. జవాబుదారితనం, బాధ్యత లేకపోతే జరిగే తప్పులకు ఎవరు సమాధానం వహిస్తారు? ఇది కూడా సరే కాదు అని నేను చెప్తా ఉన్నా.
మరి కొంతమంది చెప్తా ఉన్నారు, సార్ లంచం లోపల అడగట్లేదండి, వీళ్ళు అడగట్లేదండి, వ్యాపారులు ఉంటారు అక్కడక్కడ ఆఫీసు, వాళ్ళు అడుగుతా ఉన్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. చట్టం స్పష్టంగా చెప్తా ఉన్నాను, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ రోజు నుంచి ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ప్రైవేటు వ్యక్తులు ఆఫీసులో ఉండడానికి వీల్లేదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. దళారులు ఉండడానికి వీల్లేదు. మధ్యవర్తులు మేము రిజిస్ట్రేషన్ చేయిస్తానంటే చేయించుకోవద్దు, తప్పు చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆఫీసులో అధికారులు తప్ప మూడో వ్యక్తి కనపడటానికి వీల్లేదు అని నేను స్పష్టంగా నేను వీళ్లకు చెబుతా ఉన్నాను. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ ఉంటాయి, అంటే నిషిద్ధ ఆస్తులు అంటారు వీటిల్ని. ప్రభుత్వం కానీ, ఫారెస్ట్ కానీ, ఇంకోటికి సంబంధించిన ఆస్తులు కానీ, లేదా దాంతోపాటుగా లిటిగేషన్లో ఉన్న ప్రాపర్టీస్, అంటే గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల రిజిస్ట్రేషన్లు చేయకూడదు అని స్పష్టంగా చట్టం చెబుతుంది. ఇది అందరికీ అందుబాటులో ఉంది. కోర్టు కేసుల్లో ఉన్న ప్రాపర్టీస్ కానీ, అభియోగాలు ఉన్న ప్రాపర్టీస్ కానీ, వీటిని దేన్ని కూడా ఎవరు కొనొద్దు అని నేను మిమ్మల్ని అందరినీ ఆదోని ప్రజలకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఎండోన్మెంట్.
దేవాదాయ సంబంధించినటువంటి భూములు కూడా దయచేసి లిటిగేషన్లో ఎందుకు పోతారు? కష్టపడి సంపాదించిన ఆస్తిని, డబ్బులంతా కూడా ఎక్కడో గొడవల్లో ఉన్నటువంటి ఆస్తుల్లో ఎందుకు పెడతారు? వాడేదో మిమ్మల్ని మిమ్మల్ని మీకు అమ్మేస్తారు, వాడు దారి ఆడిపోతారు, మీరు తగులుకుంటారు, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇది కూడా మంచిది కాదు. అట్లాంటి కొనద్దు అని ఆదోని ప్రజల్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎవరైనా కోర్టు గొడవలు, కోర్టు లిటిగేషన్ ఉంటే నేరుగా రండి, సబ్ రిజిస్ట్రార్ గారికి కోర్టు పేపర్లు చూపించండి. అది రిజిస్ట్రేషన్ కాకుండా ఆయన ఆపుతాడు. గొడవలన్నీ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అర్జెంట్ ఏమీ లేదు. రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు రిజిస్ట్రేషన్లు చేసుకొని మీ డబ్బులన్నీ తగలబెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోతారు? ఎవరు మీకు సమాధానం చెప్తారు? దీని పట్ల కూడా సబ్ రిజిస్ట్రార్ గారు కానీ, అలాగే డాక్యుమెంట్ రైటర్లు కానీ, ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నారు, ఏమండి ఇక్కడ రిజిస్ట్రేషన్ కాదు, ఇక్కడ డాక్యుమెంట్లు తప్పుగా ఉన్నాయనో, ఇక్కడ సరిగా లేదనో, ఇది రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదనేటువంటి ఆస్తుల్ని ఇక్కడ కాకుండా పక్కూరుకు పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారండి.
ఆదోనిలో భూముల్ని ఆదోనిలో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఆలూరులోనో కర్నూలులోనో హిందూపూర్లో రిజిస్ట్రేషన్ చేస్తే ఎట్లా ఒప్పుకుంటాం మనం? అంటే ఎక్కడో పోయి ఇక్కడ కాకుండా ఇక్కడ రిజెక్ట్ అయినటువంటి ఆస్తుల్ని ఏదో ఊరిలోకి పోయి మాయమాటలు చెప్పి రిజిస్ట్రేషన్లు చేయించుకుంటే తీవ్రమైన అన్యాయం జరుగుతుంది ఆదోని ప్రజలకి. నేను సబ్ రిజిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిస్టిక్ రిజిస్ట్రార్ కూడా నేను ఉత్తరం రాయబోతా ఉన్నా, ఆదోనిలో ఉన్న ప్రాపర్టీస్ని ఎక్కడ పడితే అక్కడ రిజిస్ట్రేషన్లు చేయొద్దు. రిజిస్ట్రేషన్లు చేసుకునేటప్పుడు మా సబ్ రిజిస్ట్రార్కి సమాచారం ఇవ్వండి. అన్ని డాక్యుమెంట్లు చూసి వెరిఫై చేసుకున్న తర్వాత అవి కరెక్ట్గా ఉన్నాయని తెలిస్తేనే రిజిస్ట్రేషన్కి అనుమతిస్తాము. లేకపోతే ఏదో దొంగ రికార్డు పెట్టుకొని ఈ ఊర్లో రిజిస్ట్రేషన్ కాకపోతే పక్క ఊర్లో చేయించుకొని వచ్చేస్తే మనకు తెలియదు కూడా ఏం జరుగుతూ ఉందని. ఇది కూడా ఎనీవేర్ అనేటువంటి రిజిస్ట్రేషన్ని కంట్రోల్గా చేయమని అని చెప్తా ఉన్నారు. మూడోది, కొంతమంది బెదిరిస్తూ ఉన్నారండి అంటున్నారు మా డాక్యుమెంట్ రైటర్లు కానీ సబ్ రిజిస్టర్ గారు కానీ. ఏమండి కొంతమంది మీడియా పేరు మీద మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, ఏమండి మేము పలానా పార్టీల పేరు చెప్పి బెదిరిస్తూ ఉన్నారు, హోదాలను చూపెట్టి బెదిరిస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నారు. దయచేసి నేను అందరికీ మనవి చేస్తూ ఉన్నా, తప్పులుంటే ఎత్తి చూపండి, ఎటువంటి అనుమానం లేదు. కానీ దయచేసి ఈ రకమైనటువంటి అభియోగాలు తీసుకోవద్దని నేను మీకు అందరికీ కూడా నేను సలహా ఇస్తా ఉన్నాను. దాంతోపాటుగా ఈ రోజు నుంచి సబ్ రిజిస్ట్రార్ గారు కానీ రైటర్లు కానీ ఇక్కడ దానికి అనుబంధంగా పనిచేసే వాళ్ళందరినీ కూడా బాధ్యుల్ని చేస్తాం. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆదోనిలో ఒప్పుకోను. మీరు సరిగ్గానే ఉంటా ఉన్నారు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆస్తుల విషయంలో కానీ, సర్వే నెంబర్ల విషయంలో కానీ, లిటిగేషన్లో ఉన్న ఆస్తులను పది మందికి అమ్మేయచ్చులే అనే విషయంలో కానీ, వాడి ఆస్తి మనం ఏదో రకంగా రాయించుకోవచ్చులే అనే విషయంలో కానీ, ఏది జరిగినా ఒప్పుకోను కాక ఒప్పుకోను. నేను గర్వంగా చెప్తా ఉన్నాను, గర్వంగా ప్రకటిస్తా ఉన్నా, ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఒక చరిత్ర. ఈ రోజు నుంచి ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక్క రూపాయి ఎవరికి లంచాల్సి లంచం ఇవ్వాల్సిన పని లేదు. లంచం ఇవ్వాల్సినటువంటి అవసరం లేనటువంటి ఒకే ఒక్క సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉండబోతా ఉందంటే అది ఆదోనిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్గా నేను మీకు అందరికీ తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. నమస్కారం.